అద్భుతమైన ఆ కర్మ సిద్ధాంతం గురించి వీడియో చూడగానే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయండి. అసలు స్పిరిచువాలిటీలో ఇంత ఉంటుందా అంటే నేను ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేను law of attraction చాలా మందికి బోధిస్తున్నాను.
ఆ! Yes. Yes. హ్మ్. హ్మ్.
అయితే నాకు జ్ఞానం ఎక్కడున్నా సరే ఆ జ్ఞానాన్ని తోడుకోవడం అనేది ఇష్టం నాకు బేసిక్గా.
Okay. Thank you.
అలాగే నా ఇప్పుడు భేదాభిప్రాయాలు లేకుండా ఒక ఒకే ఫీల్డ్లో ఉన్నా సరే ప్రజలకి మన అల్టిమేట్ అనేది నాలెడ్జ్ అనేది అందడమే మన యొక్క మోటివ్, లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం.
హ్మ్.
అయితే మీలో నచ్చేది కూడా నాకు అదే. నేను కర్మ సిద్ధాంతం గురించి వీడియో చూడగానే నాకేమనిపించిందంటే ప్రజలకు నేను ఫ్రీగా బోధిస్తాను, నాకు అది నాకు చాలా బాగా నచ్చిందండి.
Okay sir. ఆ! Okay sir. Okay sir.
ఎందుకంటే ప్రజల కోసం బతికే వాళ్ళు, అదే ప్రజలకి యాడ్ ఆన్ వాల్యూ ఒక పాయింట్స్ అనేది ఒక నాలెడ్జ్ అని ఇచ్చేవాళ్ళు చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ గురించి ఒక ఫ్యూ మినిట్స్లో చెప్పండి. అయితే ప్రశ్నల వర్షం అయితే ఉంది, మన ఆడియన్స్ తరపు నుంచి ఎన్నో ప్రశ్నలు నేను కొన్ని కొన్ని తీసుకొని వాళ్ళ తరపు నుంచి నేను అడుగుతున్నాను.
Okay sir. Okay. Okay.
సో మీ గురించి ఇంట్రడక్షన్ ఒక్క ఫ్యూ మినిట్స్లో చెప్పండి.
Okay sir. హ్మ్. Thank you. ముందుగా first twenty four by seven ప్రేక్షకులకు ఆహ్, శుభాభినందనలు. సో, ఈ ఛానల్లో నా షూట్ అంటే నా వీడియో చూసి ఇక్కడికి ఆహ్వానించిన ఆహ్, the legend ఆహ్, music vasu గారు. నేను మీ గురించి చాలా స్టడీ చేసిన. అంటే మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యంగానే, మాట్లాడంగానే మీ వీడియోస్ అన్నీ చూసిన. law of attraction మీద మీ గత దాదాపు ఒక థౌజండ్ ఒక ఉన్నట్టున్నాయి. ఒక వెయ్యి వీడియోస్ ఏమో ఉన్నట్టున్నాయి. అన్నీ, అన్నీ కొన్ని స్టడీ చేసినా మీరు ఎట్లా ప్రజలకు అవేర్‌నెస్ చేయడంలో, సంకల్ప క్రియను ఎట్లా బోధించడంలో మీరు చాలా నిష్ణాతులు. సో, దాన్ని నేను మొత్తం స్టడీ చేసినాక ఓకే. సూపర్ అనుకోని, సో, నా ఉద్దేశం ఏంటంటే మీ సంకల్ప క్రియకు, కర్మకు ఎంత లింక్ ఉంటుందో దాని మీద నేను కొంచెం నేను కూడా అండర్‌స్టాండింగ్ చేసుకొని మీ అవకాశం ఇచ్చినందుకు, మీకు నన్ను ఆహ్వానించినందుకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
కృతజ్ఞతలు కృతజ్ఞతలు. సో సంతోష్ గారు, ఈ మధ్య ఒక వీడియో కూడా మీరు రామ్ లక్ష్మణ్ గారితో చేయడం జరిగింది.
Yes sir. Sir.
Yeah, నాకు చా అది చూడగానే నాకు చాలా అద్భుతం అనిపించింది.
Okay sir. Okay.
ఎందుకంటే ఇది great legendary person Ram Laxman గారు.
ఓ!
ఇప్పుడు వాళ్ళు తిరగలేని గురువులు అంటూ లేరు.
చాలా. హ్మ్.
అంటే అందరు గురువుల దగ్గర వాళ్ళు నాలెడ్జ్ తీసుకుంటారు, అలాగే నాలెడ్జ్ బోధిస్తారు.
Okay sir.
అసలు వాళ్ళకి ఉన్న ఫైటింగ్ ఫీల్డ్లో అసలు ఇది అంటే క్వైట్ ఆపోజిట్ ఉంటుంది అనమాట.
అవునవును.
అలాంటి వాళ్ళే మీకు ఫోన్ చేసి రండి అని చెప్పగానే మేము కూడా, అంటే మీరు ఒక ఆర్టీసీ కండక్టర్, మీరు ఒక నార్మల్ కండక్టర్, అంటే ఎంత కర్మఫలం ఎంత సంకల్ప బలం ఉంటే కానీ ఇలాగా మీ వీడియో కర్మ సిద్ధాంతం మీద ఆడియో అంతమందికి వేల మందికి రీచ్ అయింది.
హ్మ్. అవును సార్. హ్మ్. అవును సార్.
అలాగే రామ్ లక్ష్మణ్ గారు మాస్టర్ దగ్గర కూడా రీచ్ అయ్యి మిమ్మల్ని పిలిపించి చేశారంటే అది నిజంగా నేను అనుకుంటాను ఒక అదృష్టం, వరం, పూర్వజన్మ సుకృతం.
అవును.
అలాగే ప్రజలకు కూడా నాలెడ్జ్ అందాలనే కర్మఫలం ఉందని నేను అనుకుంటాను.
అవును సార్.
అసలు ఏంటండి అసలు ఈ కర్మఫలం గురించి ఒక్కసారి, అంటే ఎలా స్టార్ట్ అవుతుంది కర్మ అనేది, ఎలా స్టా మొదలు జరుగుతుంటుంది, ఎలా ఎండ్ అవుతుంది,
ఓకే. ఓకే.
అసలు కర్మ పుట్టుక ఏంటి?
సరే చెప్పండి.
ఇది అంటే కర్మ ఎక్కడ మొదలైతే అనే ప్రక్రియ మనం తీసుకుంటే ఇది మానవ జన్మ పరిణామ క్రమంలో, అంటే సృష్టి యొక్క పరిణామ క్రమంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మ దాటి మానవ జన్మ ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో అప్పుడు మనిషికి చాయిస్ ఎంటర్ అవుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు జంతువులు ఉన్నారు, వృక్షజాతి ఉంది. వృక్షజాతిలో చైతన్యం మాత్రమే ఉంటుంది, వాటి కర్మ ఉండదు, సహజంగా ఎదుగుతాయి.
అవును.
జంతువులు ఉంటాయి, ఆ జీవన విధానం మొత్తం ప్రకృతి ఆధీనంలో ఉంటుంది.
అవును. అవును, హండ్రెడ్ పర్సెంట్ అవును.
అంతది. సో ఎప్పుడైతే ఈ జంతు ఈ జంతు నుంచి అంటే ఈ జంతువుల జన్మ ఈ పరిణామ క్రమంలో అక్కడ జన్మ ఎట్లుంటుంది అంటే సోల్ ఎనర్జీ అంటారు. అది గ్రూప్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది. ఒక సోలు ఒక పది జీవులుగా జన్మ తీసుకుంటుంది. మానవ జన్మకు వచ్చేసరికి ఇండివిజువల్గా జన్మ తీసుకుంటుంది.
అవును.
సో ఇండివిజువల్గా సోల్ ఒక మానవ జన్మ తీసుకున్నప్పుడు కర్మ అప్పుడు ఎంటర్ అవుతుంది. అప్పుడు కర్మ ఎంటర్ అయినప్పుడు ఈ అప్పుడు ఏమవుతుందంటే చాయిస్ ఎంటర్ కాగానే నువ్వు ఏదైతే కర్మ చేస్తావో అప్పుడు నీకు యూనివర్సల్ ఆకాశ్ రికార్డ్స్ అనేది ఒకటి సిస్టమ్ ఉంటుంది యూనివర్సల్ రూల్స్లో. ఈ కర్మ అంటే కర్మ అంటే ఏంటి అంటే జస్ట్ మనం చేసే ఏదైతే చేస్తామో మన అవుట్పుట్ ప్రతి చేసిన ప్రతి దానికి ఫలితం ఉంటుంది. ఇక్కడ వాటికి ఫలితం ఉండదు.
అవును అవును.
ఈ ఫలితము అనుభవంలోకి వస్తుంది. కర్మ చేస్తాము అనుభవంలోకి వస్తుంది. మనం కర్మ జరుగుతూ ఉంటుంది, ఆ కర్మ అనుభవంలోకి వస్తుంది. ఇది చక్రం. ఈ కర్మ చక్రం కొనసాగుకుంటా కొనసాగుకుంటా మళ్ళీ మనం పూర్ణాత్మ దశకు అంటే భగవంతుల్లో ఐక్యమయ్యేంత వరకు ఈ చక్రంలో మనిషి ఉంటూనే ఉంటాడు. సో దీన్ని అన్నమయ్య ఏం చెప్తాడంటే పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్ట నడిమి పని నాటకము, తీరదు పుణ్యము తెగదు పాపము, ఉభయ కర్మములు ఒడి దాటినప్పుడే కానక కన్నది కైవల్యము అంటాడు.
వావ్, సూపర్, ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి. సో పుట్టుట నిజము, పోవుట నిజము, ఈ మధ్యలో జరిగేదంతా నాటకము.
పోవుటయు నిజము, నాటకం. నా నాటకం అంటే అది అర్థం చేసుకోవాలి అన్ని విషయాలు. ఈ నాటకం ఎట్లా జరుగుతుంది మనిషిని అంటే ఒక సృష్టి జరుగుతుంది ఇక్కడ, ఒక పద్ధతి ప్రకారం సృష్టి జరుగుతుంది. ఈ సృష్టిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాగా అవగాహన చేసుకోవాలంటే ఒక డైరెక్టర్ సినిమా సినిమా మొత్తం రూపకల్పన చేసుకుంటాడు. అందులో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, పాత్రలు ఎవరెవరు పాత్రలు రావాలి అంతా రూల్ చేస్తారు కదా. వాళ్ళను ఎవరెవరికి ఏదైతే చాయిస్ చేయనో ఈ సృష్టిలో మనం ఆ చాయిస్ ప్రకారం మనం ఎంపిక చేసుకొని పాత్రలుగా వస్తాం.
అంటే ఇప్పుడు మన జీవితంలోని ఇప్పుడు ఏ వ్యక్తి మన జీవితంలో ఏ వ్యక్తి పరిచయం అయినా, ఏ ఏ సంఘటన జరిగినా, లేదంటే ఏ లాభం జరిగినా, ఏ నష్టం జరిగినా, ఏ అనారోగ్యం జరిగినా, అపరిమితంగా కోటీశ్వరులైనా, కింద పడిపోయినా అదంతా కర్మ ఫలితం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కోటి శాతం కర్మఫలం.
కోటి శాతం కర్మ ఫలితమే.
కర్మఫలం.
అయితే ఇప్పుడు మనం ఏం చేసినా సరే లోక కళ్యాణం, విశ్వ కళ్యాణం ప్రజల కోసమే మనం చేస్తాం. ఎందుకంటే మనం అంటే నేను ఎప్పుడూ ఒకటి నమ్ముతాను బలంగా.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఏది ఇప్పుడు ఒక ఏరోప్లేన్ కనిపెట్టారు, ఒక కంప్యూటర్ కనిపెట్టారు, ఫోన్లు కనిపెట్టారు, ఇదంతా ఎంతో మహానుభావులు చేసిన కాంట్రిబ్యూషన్.
ఓకే.
అలాగే మన జీవితం కూడా మనం ఎంత అష్ట ఐశ్వర్యాలు అనుభవించినా సరే ఫైనల్గా ఈ భూమి మీద మనం ఏదోటి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అంటే కొంత ఇప్పుడు స్వామి వివేకానంద, ఇప్పుడు రామకృష్ణ పరమహంసులు స్పిరిచువల్లో చూసుకుంటే వీళ్ళందరూ గ్రేట్.
ఓకే గ్రేట్.
ఇప్పుడు ఈ భగవద్గీత, ఖురాన్, బైబిల్ కూడా ఆ గ్రంథాల నుంచి మనం తీసుకుంటాం. అయితే ప్రపంచంలో మనదంటూ అంటే మనం ఏదో సృష్టించాలి కదా. ఈ అంటే ఆల్రెడీ కర్మ అంటే ఏంటి, ప్రోగ్రామింగ్ అయిపోయిందని మీరు చెప్తున్నారు. అంటే ఆల్రెడీ డిజైన్ అయిపోయింది, దాన్ని మార్చగల శక్తి మనకుందా, లేదంటే దాన్ని అనుభవించే మాత్రమే ఉందా?
డిజైన్ అయిపోయింది, ఉంది బిట్స్. అయితే ఈ ఆధ్యాత్మిక మార్గమే దాన్ని చాయిస్ ఇచ్చింది అనమాట. అంటే చాయిస్ ఉంటుంది కదా మనకు, చాయిస్ వల్ల ఆధ్యాత్మిక సాధన వల్ల మన డిజైన్ అంటే ఇప్పుడు మనం ఒక కర్మ ద్వారా వచ్చినాం, ఇక్కడ ఆ కర్మ ద్వారా వచ్చిన కర్మను మనం దాటడానికి చాయిస్ మనకు ఎంపిక చేసుకుంటాం కదా, ఆ చాయిస్ అంటే దీన్నే మనం సంకల్ప బలము అంటాం.
అవును. Yes yes hundred percent.
సంకల్పము సంకల్పము అంటే ఏంది? కల్పనలో ఉండడం, ఇరవై నాలుగు గంటలు ఆ కల్పనలో ఉండడం, అంటే ఆ భావనలో ఉండడం, తీవ్రమైన నా జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలన్న ఆ భావనలో ఉండడమే సంకల్ప బలం.
అవును.
దీనికి సంకల్ప బలానికి మళ్ళీ సంకల్ప శుద్ధి అవసరం.
శుద్ధి, సంకల్ప శుద్ధి అవును.
సంకల్ప శుద్ధి అవసరం. అయితే ఇందులో ఉంటాయి సిస్టమ్స్ ఉంటాయి, అంత అంత కొంచెం డీటెయిల్గా మనం అర్థం చేసుకుంటే సంకల్ప శుద్ధి అంటే ఏంటంటే, ఇప్పుడు నేను ప్రతీకారం ఉంది నాకు మీ మీద, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో శత్రువులు ఉన్నారు, వాళ్ళ మీద ప్రతీకార భావనతోటి నేను బాగా సంపాదించాను, అంటే నన్ను అవమానించిర్రు, హేళన చేసిర్రు, సొసైటీలో అన్ని రకాలుగా ఉంటాయి కదా సార్. సో అవమానించినప్పుడు మళ్ళీ వాళ్ళ ప్రతీకారంతో అంటే వాళ్ళ మీద నేను డి డామినేట్ చేయాలన్న ఉద్దేశంతో డబ్బులు సంపాదించిన, హోదా సంపాదించిన, కార్లు సంపాదించిన, మంచిగా అయిపోయింది. కానీ end end of the time నాకు శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఎప్పుడు భార్య సహకరించకపోవడం, పిల్లలు మనకు సహకరించకపోవడం, కుటుంబంలో విచ్ఛిన్నం జరగడం, రకరకాల సమస్యలతోటి చూడ్డానికి నీకు దృశ్యం చూస్తే అన్నీ ఉన్నట్టు కనబడతాయి, కానీ రిజల్ట్ కరెక్ట్ ఉండదు. ఎందుకు అంటే ఇంటెన్షన్గా ప్రతీకారం అనే భావనలు ఉన్నది.
ఓకే, వాళ్ళ యొక్క ఎమోషన్లో, వాళ్ళ యొక్క భావంలో ఏంటి ప్రతీకారం ఉంది కాబట్టి ఏదైతే ఇన్నుందో అదే అవుట్ వస్తుంది, అదే జరుగుతుంది.
సంపాదించాను, అవుట్ ఆఫ్ జరుగుతుంది. సో ఇది శుద్ధి అంటే సంకల్ప శుద్ధి అనేది కూడా చాలా, సంకల్ప బలంలో సంకల్ప శుద్ధి చాలా ముఖ్యం.
ఓకే ఓకే, దీన్నే చిత్తశుద్ధి అని కూడా అంటారు,
చిత్తశుద్ధి చిత్తశుద్ధి అంటే చిత్త మనసును శుద్ధి చేయడం వేరు.
మనసును శుద్ధి చేయడం.
మనసు శుద్ధి అంటే అది పై పైన మామూలు స్థాయి వరకు, కానీ ఆధ్యాత్మికంలో సంకల్ప శుద్ధి అనేది హయ్యర్ పదం.